Hi ma'am.
మీ పేరు?
వినయ్.
వినోద్. శివకుమార్.
సీను.
నమస్కారం అండి. నమస్కారం. కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. గాలిలో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది, ఏంటది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
గాలిలో తిరిగే అద్దం
చేతిలో పడితే పగిలిపోతుంది. ఆన్సర్ చెప్పాల్సిందే.
Any hint?
గాలిలో తిరుగుతుంది, చేతిలో పడిందంటే పగిలిపోతుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
వర్షం.
ఏమో సార్, నాకు కనపడదు.
వర్షం.
చేతిలో వర్షం పడితే పగిలిపోతుందా?
అంటే గాలిలో తిరుగుతుందంటే
గాలిలో ఎప్పుడేం తిరగదు అది, ఎవరైనా తిప్పినప్పుడు తిరుగుతుంది.
అదే మన ఏరోప్లేనా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
చేతిలో పడితే పగిలిపోతుందా?
గాలిలో తిరిగి మొత్తం కైటా?
చేతిలో పడితే పగిలిపోతుంది.
No pass.
Wrong answer.
Pass అన్నాడు. పాస్ అంటే రాంగ్ ఆన్సర్ అంటారు మీరు.
అంతేగా అంతేగా.
నో మ్యామ్, తెలియదు.
అరే అవి ఎగరేసినప్పుడు వెళ్తాయి, గాల్లో ఎగురుతుంటాయి, కిందికి వచ్చినప్పుడు చేతిలో అట్లా టచ్ చేస్తే పగిలిపోతుంది.
బెలూన్.
ఏం బెలూన్?
ఇది ఇంకా మన గ్యాస్ బెలూన్.
అది ఇట్లా ఊదినప్పుడు వస్తాయి కదా.
ఎలా ఇలానా ఎలా ఊదుతారు చెప్పు? ఇలా ఇలా ఊదినప్పుడు వస్తుంది అంట.
సిగరెట్ తాగి
అది కాదు, నో బబుల్స్ వస్తాయి చూడు, అది ఏమంటారు
మనం ఉప్పు అని చిన్నపిల్లలు ఊదుతారు చూసినావా, అది ఊది కింద పడితే
బుగ్గలు అంటారు.
ఎలా ఊదుతారు?
చేత్తో.
అది ఇలా ఇలా అంటే ఒక స్టిక్ ఉంటుంది, అయ్యో అది ఒక స్టిక్ ఉంటుంది, ఆ స్టిక్ తోటి పైకి.
ఇప్పుడు గన్స్ వచ్చినాయి, ఇప్పుడు గన్స్ వచ్చినాయి.
బొంగు ఉంటుంది,
Right answer water balloon answer.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదు.
Water balloon.
అక్క చెల్లెలు ఇద్దరు పక్కన పక్కన ఉంటారు, కానీ ఒకరినొకరు చూసుకోలేరు, ఏంటారు?
కళ్ళు.
అక్క చెల్లెలు
ఇద్దరు పక్కన పక్కన ఉంటారు, కానీ ఒకరినొకరు చూసుకోలేరు.
కళ్ళని కళ్ళు చూడలేం కదా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
అక్క చెల్లెలు ఇద్దరు పక్క పక్కన.
Right answer. Right answer.
చెప్పి కళ్ళే కదా మరి, ఎందుకు
మేము అదే చెప్పినాం కదా.
మీ రియాక్షన్స్ చూస్తున్నా. ఇంకో క్వశ్చన్, ఇది ఓపెన్ అయితే క్లోజ్ చేయడం అవ్వదు.
వాట్?
అది ఓపెన్ అయితే క్లోజ్ అవ్వదు, ఏంటది?
ఇదో ప్రశ్న, సమాధానం.
ఓపెన్ అయితే
ఎలా?
ఎగ్గు కింద పడేది అవుతుంది కదా, మళ్ళీ క్లో అవ్వదు కదా.
ఎగ్గే ఉందా, ఇంకేముండదా?
అంటే అది రే రామ్.
చాలా ఉంటాయి.
సరే, చిన్న టాస్క్ మీకు. ఒక 3 5 యానిమల్స్ నేమ్స్ చెప్తాను. అవి సౌండ్ ఎలా చేసాయో చెప్పాలి. అట్లీస్ట్ 3 అన్నా చెప్పాలి. ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పాలి. అరే
మీ సౌండ్ చెప్పండి, మేము ఎనిమల్స్ ఏం చెప్తాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అచ్చా, ఆహా, ఏం కాదు, చెప్పాల్సింది.
Okay.
Try try, just try, just try, try try.
ఆ టాపిక్ అయితే నేను వెళ్ళిపోతా.
ట్రై. చిన్నవి, చిన్నది. చీమ, చీమ సౌండ్.
షాక్ అయ్యావా?
చీమ సౌండ్
మరి చిన్న అడుగుతాను. బల్లి.
బెక బెక్.
ఏదో తేడాగా ఉందేంటి?
బెక్ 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 బల్లి సౌండ్.
బెక్ బెక్ బాత అంటది.
మళ్ళీ
అవును, బెక్ నాకు అనరాదు అది.
అరే సరే, నీకు ఒక్కనికే టాస్క్.
నాకు అనరాదు.
ఇప్పుడు వీళ్ళిద్దరు రెడీ ఉన్నారు, నువ్వే లేదు, ముందుకు రా. మార్నింగ్ నుంచి ఏమేం చేసావో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో మాట్లాడాలి. ఇన్ కేస్ నువ్వు ఇంగ్లీష్ వర్డ్ వాడితే వీళ్ళిద్దరు కొడతారు, నేను పక్కనకి వెళ్ళి.
గెలిస్తే ఏమిస్తారు? గెలిస్తే
మాకు గిఫ్ట్ ఇవ్వాలి కదా.
అంటే గెలిస్తే ఏమని ఇస్తా అంటే?
గెలిస్తే 2 క్వశ్చన్స్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్తే అప్పుడు ఆలోచిస్తాను. చలో స్టార్ట్. తెలుగులో చెప్పు.
మొత్తం అచ్చమైన తెలుగులో మాట్లాడాలా?
మొత్తం తెలుగు.
ఉదయం లేచాను, పండ్లు తోముకున్నా.
ఎలా తోమావు? ఎలా? అదేంటో నువ్వు చెప్పొద్దు.
చేతితో. చేతితో.
ఏ నువ్వు చెప్పొద్దు.
పన్నపుల్ల, మన పన్నపుల్ల ఉంటుంది కదా, దాంతో తోముకున్నా. తర్వాత తిన్నాను.
ఏం తిన్నావు?
నేనా? మార్నింగ్.
మార్నింగ్ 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 కొట్టిండు.
అదేం పెద్ద జోకా పగలబడి నవ్వడానికి?
కొట్టు, మార్నింగ్ అన్నావు.
మాకు అది సెట్ కాదండి.
అరే చెప్పు, ట్రై చెయ్యి.
ఉదయం అన్నం తిన్నా, మళ్ళీ పాఠశాలకు వచ్చా.
పాఠశాలనా నువ్వు?
అవును.
కళాశాలనా?
కళాశాల. అయ్యో
లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్. ఓకే.
ఉస్మానియా కళాశాలకు వచ్చాం. మళ్ళీ రిటర్న్, మళ్ళీ
రిటర్న్, మళ్ళీ రిటర్న్. అరే మీరు కొట్టట్లేరురా.
మేము కొట్టలేం నన్ను.
నేను కొట్టిన ఫోన్.
వద్దు, మీరు తెచ్చి పెట్టండి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సరే, ఆన్సర్ చెప్పారు, right answer. Last and final question, 1 ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? 1 ఇయర్కి ఎన్ని సెకండ్స్?
1 ఇయర్కి
ఇది చెప్పండి చూద్దాం.
కష్టం, మీరు ట్రై చేయండి.
1,40,03,901.
ఏం చెప్పావురా?
అటు కౌంట్ చేస్తాను.
ఎంత కౌంట్ చేసినా రాంగ్ ఆన్సర్.
స్టూడెంట్, మ్యాథ్స్ ఎక్కువ తెలియదు.
అసలు మ్యాథ్స్ కి దానికి సంబంధమే లేదు సార్. అయిపోయిందా?
బైపీసీ.
సార్, అయిపోయిందా? చెప్పాలి. వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్? 365 డేస్కి ఎన్ని సెకండ్స్? అది చెప్పడానికి కూడా రాదులే.
చాలా పెద్దగా ఉన్నది ఇది.
Wrong, wrong, wrong.
Wrong answer.
Ones, tens, thousands.
చెప్పనా?
చెప్పండి.
చెప్పనా? ఓడిపోయినా మనం ఒప్పుకొని చెప్పేసి.
ఓడిపోయినా.
ఓడిపోలే కానీ చెప్పండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇగో 12.
12 సెకండ్స్ వన్ ఇయర్కి.
వన్ ఇయర్కి 12 సెకండ్స్ ఉంటాయి. January 2nd, February 2nd, March 2nd.
మీరు మంత్ అడగాలి.